Welcome to iDream media. So yoga వల్ల అన్ని ఆరోగ్య లాభాలే. అయితే yoga అనేది అసలు ఏంటి, ఎవరు చేయాలి, ఎవరు చేయకూడదు, పర్టికులర్గా yoga అనేది నిజంగానే హెల్త్ కోసమేనా, వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ herbal medicine specialist doctor Swathi గారు. మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
సో స్వాతి గారు, మీ దగ్గరికి ఎవరైనా ఒక పేషెంట్ వస్తే ఇటు yoga ఉంటుంది, ఆక్యుప్రెషర్, ఆక్యుపంక్చర్, సో అంతేకాదు హెర్బల్, ఇలా ఆల్టర్నేటివ్ మెడిసిన్స్ అన్నీ ఉంటాయి.
హెర్బల్.
సో పూర్తి స్థాయిలో అసలు వాళ్ళకి ఏం కావాలి ఏంటి అనేది చెక్ చేసి వాళ్ళ ప్రాబ్లం ఏంటి అనేది దానికి సొల్యూషన్ అనేది ఉంటుంది.
అవునండి. అవునండి.
సో అయితే నేను yoga గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను. ఏంటంటే అసలు yoga అంటే ఏంటి? జనరల్గా మార్నింగ్ లేవండి, yoga చేయండి, ఆరోగ్య లాభాలు కలుగుతాయి ఇలా చెప్తుంటారు కదా. yoga అంటే హెల్త్ కోసమేనా? yoga అంటే yoga ఆసనాస్ ఏమైనా ఈ జబ్బుకి ఈ ఆసన అలా ఉంటుందా? సో ఓవరాల్గా ఏం చెప్తారండి yoga గురించి?
బేసిక్గా నేను ఇవన్నిట్లోని మాస్టర్స్ చేయడానికి కారణం ఏంటంటే, నాకు ఎప్పుడు ఒకే వ్యూ ఉండింది. ఎవరైనా ఒక ప్రాబ్లంతో వచ్చారనుకోండి, దాన్ని కంప్లీట్గా అన్ని ఎక్కడ రూట్లో ప్రాబ్లం ఉందో అన్ని యాంగిల్ నుంచి దాన్ని ట్రీట్ చేయాలి, వాళ్ళని కంప్లీట్గా హెల్దీ చేయాలి అనే ఉద్దేశంతో నాడీ స్పెషలైజేషన్ కానీ, హెర్బల్ స్పెషలైజేషన్, అలాగే ఆల్టర్నేటివ్ థెరపీస్, ఇవన్నీ ఒక 12 థెరపీస్లో స్పెషలైజేషన్ చేయడం జరిగింది. అలాగే మాస్టర్స్ ఇన్ yoga చేశాను నేను.
ఓ.
సో దానివల్లే నేను మీకు ఈ నాలెడ్జ్ని షేర్ చేసుకునేటటువంటి ఒక అవకాశం వచ్చింది.
అవును.
సో ఏంటంటే yoga అనేది అందరూ ఎక్కువగా రకరకాలుగా చూస్తారు. బేసిక్గా మీరు యోగాని ఎలా చూస్తారు?
yoga అంటే జనరల్గా హెల్త్ కోసము, ప్రాణాయామం అని చెప్తూ ఉంటారు, ఇలాంటివన్నీ చెప్తుంటారు. నాకు తెలిసిన నాలెడ్జ్ అయితే అదే.
అంటే కొంతమంది ఏంటంటే బ్యూటీ కోసం ప్రాక్టీస్ చేయాలి అని అంటారు. కొంతమంది ఏంటంటే ఇన్నర్ స్ట్రెంగ్త్ కోసం ప్రాక్టీస్ చేయాలి అని అంటారు. మీరు అన్నట్టుగా హెల్త్ కోసం కూడా ప్రాక్టీస్ చేయాలి అని అంటారు.
yoga అంటే yoga వల్ల ఇంటర్నల్ ఆర్గాన్స్కి అదొక మసాజ్ అవుతుంది అని చెప్తారు.
కరెక్ట్. మనము అవుటర్ బాడీని ఎలాగా మనం హెల్దీఫై చేసుకోవడానికి ప్రాక్టీస్ చేస్తాము, క్లీనింగ్ అను, బాత్ అను, దానికి కావాల్సినటువంటి అప్లికేషన్స్ కూడా చేస్తూ ఉంటాం కదా. సో it is బయట దాన్ని అందంగా ఉంచుకోవడానికి అలాంటి ప్రాసెసెస్ చేస్తాం. మరి బయట అందం అనేది ఇన్నర్ కనెక్షన్ నుంచే ఉంటుంది కదా. సో ఇది ఎలాగంటే it's a overall package అండి. మీకు ప్రతి ప్రాబ్లంకి, ప్రతి ఇష్యూకి ఇది కంప్లీట్ ఆన్సర్ అనమాట. అండ్ రిజల్ట్ సొల్యూషన్ కూడా. హెల్త్ ప్రాబ్లమ్స్ అనేది ఫిజికల్గా ఉండే ఒకటే ఉండవు కదండి, ఎమోషనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, సైకలాజికల్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఎమోషన్తోనే కదా కనెక్టెడ్ అయి ఉండేది. ఇది అంత మంచి ప్యాకేజ్ అండి. yoga ఎందుకు చేయాలి అంటే మనం ఎవరికో ఇంప్రెస్ చేయడానికో, లేదా యోగాలో నేను ఒక పెద్ద స్పెషల్ స్పెషలిస్ట్ను, నేను మంచి మాస్టర్ను అని మనకు ఆ గుర్తింపు కూడా అది సంథింగ్ అదర్ థింగ్. అంటే వాళ్ళ ఎఫర్ట్ని బట్టి, వాళ్ళకి వచ్చిన రికగ్నైజేషన్ బట్టి అవన్నీ ఉండొచ్చు. కానీ ఇవి కాదు కదా. అది కూడా ఇంపార్టెంట్. ఎందుకంటే వాళ్ళు నలుగురికి ఇన్స్పిరేషన్ అవుతారు, వాళ్ళ నుంచి నలుగురు ప్రాక్టీస్ చేస్తారు. బట్ యోగాని మనం ఎలాగ చూడాలి అంటే, యోగాని మనము మన ఇన్నర్ ఒక కాన్షియస్ని బ్యూటిఫై చేయడానికి, హెల్దీఫై చేయడానికి మనం యోగాని ప్రాక్టీస్ చేయాలి. ఫస్ట్ థింగ్ అండి, ఈవేళ మీరు ఎంతమందినన్నా మీరు జస్ట్ వెళ్ళి అడగండి, ఒక్కళ్ళని నాకు ఇలాంటి ప్రాబ్లం లేదు అనే వాళ్ళని ఒక్కళ్ళని మనం తీసుకురాలేదు.
లేదు, అందరి దగ్గర మన బ్యూటీ కోసం ఈ కిట్ ఎలా ఉంటుందో మెడిసిన్ కిట్ అలా ఉంటుంది.
ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది కదా. సో ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది. పొద్దున్నే లేవంగానే ఎంతమంది without pain, without strain, without stress వాళ్ళ డేని స్టార్ట్ చేస్తారు?
లేదు.
చేయలేరు కదా. బట్ యోగాని కనుక ప్రాక్టీస్ చేస్తే పెయిన్లెస్ డే స్టార్ట్ అవుతుందండి, స్ట్రెస్లెస్ డే స్టార్ట్ అవుతుంది. అలాగే మీకు ఏంటంటే, suppose day to day morning నుంచి మీరు నైట్ వరకు ఎన్నో వర్క్స్ చేస్తారు, ఎన్నో విషయాలు ఉంటాయి. దాంట్లో మనకి అవి మన మీద పాజిటివ్గా కూడా ఎఫెక్ట్ అవుతాయి, నెగటివ్గా కూడా ఎఫెక్ట్ అవుతాయి. ఆ ఎఫెక్ట్ కూడా మన మీద ప్రభావితం చేయకుండా మనల్ని హెల్తీగా ఉంచడానికి మనకి సహకరించేటటువంటి ఒకే ఒక ఫార్ములా yoga అండి. సో ఎవరైతే రోజు yoga ప్రాక్టీస్ చేస్తారో, డేలో 24 అవర్స్ ఉంది, మీరు 24 అవర్స్ ప్రాక్టీస్ చేయమని ఎవరు అడగరు, చేయాల్సిన అవసరం కూడా లేదు. 15 మినిట్స్ నుంచి స్టార్ట్ చేయండి. 15 మినిట్స్ నుంచి మినిమం హాఫ్ అన్ అవర్ కనుక మీరు ప్రాక్టీస్ చేస్తే ఫస్ట్ మీకు మీరు ఆరోగ్యంగా ఉంటారు. సో మీరు ఏ వర్క్స్ చేసినా అది మీరు ఫిజికల్గా హ్యాండిల్ చేయండి, మెంటలీ హ్యాండిల్ చేయండి, you hit the nail. మీరు దాన్ని సక్సెస్ఫుల్గా చేస్తారు. ఓకే, ఏదైనా మీరు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ నెగ్లిజెన్స్ వల్ల ఏదైనా చిన్న చిన్న హెల్త్ ఇష్యూ స్టార్ట్ అవుతున్నాయి అనుకోండి, అప్పుడే కనుక మీరు yoga స్టార్ట్ చేస్తే 100% మీరు ఆ ప్రాబ్లంకి చెక్ పెట్టేస్తారు.
ఓకే.
ఎక్కువగా ఇప్పుడు కాలంలో మీరు జస్ట్ వాళ్ళు ఏమైనా చిన్న హెల్త్ చెకప్ చేయించుకున్నా ఏమైనా చేసినప్పుడు ఫస్ట్ వాళ్ళకి బార్డర్లో షుగరు, ఇప్పుడే థైరాయిడ్ స్టార్ట్ అయింది, ఇది మైగ్రేన్ ఫస్ట్ స్టేజ్, ఇలాగా వాళ్ళకి తెలిసినప్పుడు టెన్షన్ అయిపోతారు, మెడిసిన్స్ వాడేస్తారు. దానివల్ల ప్రాబ్లం అయితే మనకు సాల్వ్ అవ్వదు. కానీ మీరు అదే టైంలో యోగాని హాఫ్ అన్ అవర్ ప్రాక్టీస్ చేయండి. చేసినప్పుడు మీరు again go after 1 month practicing, ఇవన్నీ ప్రాక్టీస్ చేసిన తర్వాత నెల రోజుల తర్వాత మీరు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి టెస్ట్ చేయించుకోండి, ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోయి ఉంటుంది. అవునా?
ప్రతి ఒక్కళ్ళకి ఉన్నాయండి. లేవంగానే మెమరీ ఇష్యూస్ అంటారు. ఎవరైతే yoga ప్రాక్టీస్ చేస్తారో వాళ్ళకి మెమరీ ఇష్యూ రానే రాదు. మనము బయటకు వెళ్తున్నది ఎందుకు? In order to execute some work which is, అంటే మనం ఒక పని చేయడానికి, ఆ పని ద్వారా మన లైఫ్ వెళ్తుంది, మన నెసెసిటీస్ వెళ్తున్నాయి, మన రిక్వైర్మెంట్స్ ఫుల్ఫిల్ అవుతున్నాయి, అవునా కదా? ఎప్పుడు మీరు ఫిజికలీ మెంటలీ ఫిట్ ఉన్నప్పుడు, మీ మెమరీ పవర్ సరిగా పని చేసినప్పుడు. ఎప్పుడైతే అది లాస్ అవుతున్నామో ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇప్పుడు మనం ఒక వర్క్ ప్లేస్లో ఉన్నాము, ఆ వర్క్ ఇచ్చిన వాళ్ళకి ఇచ్చిన వర్క్ గురించి సరిగా తెలవట్లేదు, అత్తమాటలు మర్చిపోతున్నారు, దాంట్లో ప్రాబ్లమ్స్ అవుతున్నాయి అంటే ఏం చేస్తారండి? చాలు మీరు మాకు చేసిన సహాయం, ప్లీజ్ మీరు ఇక్కడి నుంచి తీసేస్తారు జాబ్లోంచి. అలాంటి పరిస్థితి వల్ల ఎంత ఎఫెక్ట్స్ వస్తాయి ఒక్క చిన్న కారణం వల్ల. అదే మీరు కొంచెం yoga ప్రాక్టీస్ చేస్తే ఎంత హ్యాపీ లైఫ్, హెల్దీ లైఫ్. ఇప్పుడు ఏమైపోతుందంటే మనకు అందరికీ తెలిసిందండి, రోజంతా మాట్లాడుకుంటున్నాం, పొల్యూషన్ పెరిగిపోయింది, తినే ఫుడ్లో పాయిజన్ పెరిగిపోయింది. మనుషులు ఇప్పుడున్న ఆ స్ట్రెస్కి, ఎన్విరాన్మెంట్కి ఆ పాజిటివ్ థాట్స్ నుంచి ఎంత వద్దనుకున్నా నెగిటివ్ థాట్స్లోకి వెళ్ళిపోతున్నారు, ఒక ఫియర్లోకి వెళ్ళిపోతున్నారు, ఒక ఏమంటారు, ఒక ఏంటంటే ఒక సపోర్ట్ లేని ఎన్విరాన్మెంట్ని వాళ్ళు వాళ్ళు ఫీల్ అవుతున్నారు. దీనివల్లే కదా అన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. మీరు yoga ప్రాక్టీస్ చేస్తే నిజంగా చెప్తున్నాను, ఎంత పాయిజన్ ఉన్నా కూడా దాన్ని కూడా డైజెస్ట్ చేసే మిషన్ లాగా తయారైపోతుంది మన బాడీ, ఒక వజ్రం లాగా తయారైపోతుంది. ఇంటర్నల్ కానీ ఎక్స్టర్నల్ కానీ ఆ పాయిజన్ ఎంత ఉన్నా కూడా దాన్ని అమృతంలాగా మార్చేసి మనకేది ప్లస్ దాన్ని ఇవ్వడం మొదలు పెడుతుంది. అంటే మన బాడీలో తయారయ్యే రసాయనాలు కూడా ఒక పాజిటివ్ ఎన్విరాన్మెంట్కి అవి కూడా ఆ పాయిజన్ని బయటకు వేసి ఒక మంచిని మన బాడీలో, మన మెంటల్ స్టేటస్లో కూడా నింపుతాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఆయన ఎప్పుడు ధ్యానంలోనే ఉంటారు. ఆయన ఎక్కడైనా మనం ఆయనని చూసినప్పుడు యోగ భంగిమల్లోనే ఆయన నాట్యాన్ని కూడా మనం చూస్తాము. అంటే that is the power where, అంటే అలాగ ఉండడం వల్ల, అంటే ఆ తత్వం ఆయనలో ఉండడం వల్ల, ఆ తత్వానికి రూపమే ఆయన.
అవును.
సో అలా ఉండడం వల్ల ఏమైంది, ఆయన సముద్ర మంథనం అప్పుడు విషాన్ని తీసుకుంటారు ఆయన. వేరే ఇంకెవరైనా ఆ విషయాన్ని తీసుకుని ఉండుంటే ఈ సృష్టి ఈవేళ ఉండేది కదా, అంతం అయిపోయి ఉండేది. కానీ ఆ విషయాన్ని కూడా డైజెస్ట్ చేసే పవరు యోగాలో ఉంది అని తెలపడానికి ఆయన మనకి, ఆయన గురించి మనం తెలుసుకున్నప్పుడు 100% మనం అది తెలుసుకోగలుగుతాం. సో ఇంత మహిమ యోగాలో ఉంటుందండి. ఇప్పుడు మనం అందరం వింటాం కదా, డయాబెటీస్ వచ్చిన వాళ్ళు వచ్చిన వారు కానీ, థైరాయిడ్ వచ్చినటువంటి వారు ఎవరైనా సరే మీరు ఆ మెడిసిన్స్ లైఫ్ లాంగ్ తీసుకుంటూనే ఉండాలి, దానికి ఒక బ్రేక్ ఉండదు అని చెప్పి. నేను క్లియర్గా చెప్తాను, it's a proven thing. అలాంటి వాళ్ళకి మేము థెరపెటిక్ yoga చేయిస్తాం. ఈచ్ ఇండివిజువల్ ప్రాబ్లమ్ని తీసుకుని నేను దాన్ని ఆ ప్రోగ్రామ్ని డిజైన్ చేస్తాము. సో దాని ప్రకారం చేయించడం జరుగుతుంది. కంప్లీట్గా నార్మల్కి వస్తాయండి ఇవి. ఒక yoga ద్వారా మనం ఉన్న ఇష్యూని కంప్లీట్గా నార్మల్కి మనం తీసుకురావచ్చు. ఎన్ని ఇష్యూస్ ఉన్నాయండి ఇప్పుడు విమెన్కి సంబంధించి. మీరు పీసీఓడి, పీసీఓఎస్కి పాపం వాళ్ళు ఎక్కువగా హార్మోన్స్ తీసుకోవడం వల్ల అదర్ ఇష్యూస్ వస్తున్నాయి. లాంగ్ టర్మ్ అవి తీసుకోవడం వల్ల అదర్ హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. అలాంటి వాళ్ళు 3 to 6 months యోగాని వాళ్ళకున్న ఇష్యూ బేస్డ్ ద్వారా మనం ఎప్పుడైతే డిజైన్ చేసి చేయిస్తామో ఫస్ట్ 2 మంత్స్లోనే వాళ్ళకి రిజల్ట్ వచ్చేస్తుంది.
ఓకే.
సో ఇది ఖర్చు లేదు, అవునా? మళ్ళీ ఏమవుతుందో అనే టెన్షన్ లేదు.
అవును.
మరి ఎందుకు మనం ప్రాక్టీస్ చేయకూడదు? డైలీ హాఫ్ అన్ అవర్ మనం ఎంత ఖర్చు పెడతామండి ఎవరైనా సరే. విమెన్ అయితే బ్యూటీకి మనం we spend like anything, వేలల్లోనే ఖర్చు పెడతారు. కానీ చిన్న చిన్న ఏదైనా కొనుక్కునేటప్పుడు ఎక్కువగా ఆలోచిస్తారు. కూరగాయల దగ్గర, హెల్దీ ఫుడ్స్ తీసుకునే దగ్గర, అమ్మో అది చాలా కాస్ట్లీ ఉంది ఎందుకు.
అవును.
బాదాము ఒక 1000 రూపీస్ ఉంటుందండి కేజీ, బట్ అది ఇచ్చేంత హెల్త్ దేనికి ఇవ్వదు. మనం ఎందుకు అంత ఇచ్చి కొనాలని ఆలోచించే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే మన హెల్త్కి మనకి ఏది కావాలో అది మనం తీసుకోవడం మొదలు పెడితే ఎన్నో విషయాలకి మనకు సొల్యూషన్ వచ్చేస్తుంది. డైలీ ఇప్పుడు మీరు న్యూస్ విన్నా, స్ట్రాటజీస్ చూసినా ఇంటికి ఇద్దరు డిప్రెషన్ పేషెంట్స్ ఉంటున్నారు, ఇద్దరు ముగ్గురు డిప్రెషన్. 10 ఇయర్స్ నుంచి, 8 ఇయర్స్ నుంచి, 15 ఇయర్స్ నుంచి కూడా మెడిసిన్స్ తీసుకొని దానికి రూట్స్ దొరకక వాళ్ళు అదే పరిస్థితిలో ఉండి వాళ్ళ ఇంటి వాళ్ళ బాధలు వినలేని ఒక గాథలాగే ఉంటాయి. సో వాళ్ళకి అదేది క్యూర్ ఇవ్వంది. మీరు డిప్రెషన్ పేషెంట్స్కి మానకుండా 3 మంత్స్ చేయించండి, థెరపెటిక్ yoga చేపిస్తే వాళ్ళు కంప్లీట్గా నార్మల్ అవుతారు.
ఎస్.
సో ఇన్ని రకాలుగా ఇన్ని ప్రాబ్లమ్స్కి మనకి సొల్యూషన్ యోగాలో ఉంది. యోగాని మనం ఎందుకు ప్రాక్టీస్ చేయాలంటే ఫస్ట్ మనకు మనం హెల్దీగా ఉండడానికి, హ్యాపీగా ఉండడానికి, మన చుట్టూరు ఉన్న ఎన్విరాన్మెంట్ని హ్యాపీగా ఉంచడానికి. That itself a richness అని నేను అంటాను. అదే మనకి మనం అంటే శ్రీమంతులం అనడానికి అదే నాంది. సో ఇది the best. So every one నేను అనేది ఏంటంటే మిగిలిన విషయాలన్నీ పక్కన, ఏది ఎలాగన్నా ఉండనివ్వండి. మీరేంటి మేడం చెప్పేస్తారు, మా స్ట్రెస్లో మాకేమి చేయాలనిపించదు, ఇలా ఇబ్బంది ఉంటుంది అన్నప్పుడు మీ స్ట్రెస్ని అలాగే ఉంచుకోండి, మీ హెల్త్ ప్రాబ్లమ్స్ని అలాగే ఉంచుకోండి, మీ ఇబ్బందుల్ని అలాగే ఉంచుకుని దాంతోపాటు డైలీ ఒక హాఫ్ అన్ అవర్ yoga చేయండి. ఆ తర్వాత 15 రోజుల తర్వాత నుంచి వాళ్ళ లైఫ్లో ఏం చేంజ్ వచ్చింది అనేది వాళ్ళే చెప్తారండి.
ఎస్, ఖచ్చితంగా.
So definitely such a precious thing. ఎక్కువ స్పెండ్ చేయక్కర్లేదు, చిన్నగానే స్టార్ట్ చేయండి, 10 మినిట్స్ నుంచే స్టార్ట్ చేయండి. ప్లీజ్ ప్రాక్టీస్ చేయండి, అందరూ హ్యాపీగా ఉండాలి అని చెప్పడానికి ఈ ఒక వీడియో.
ఖచ్చితంగా. ఎస్ అండి, ఖచ్చితంగా చాలా చక్కగా చెప్పారు. అసలు yoga ఎందుకు చేయాలి అనేది చాలా మందికి డౌట్ ఉంటుంది. అసలు యోగాతోని ఏం సాధ్యం అవుతుంది అని చాలా మందికి తెలియని విషయము. సో అయితే యోగాతోని అన్నీ సాధ్యమే. సో మెంటల్ హెల్త్ కావచ్చు, ఫిజికల్ హెల్త్ కావచ్చు, బ్యూటీ కావచ్చు, what ever మనం ఏం కావాలంటే అది యోగాతోని సాధ్యమవుతుంది. యోగాతోని ఏకాగ్రత పెరుగుతుంది కాబట్టి మనం ఏ పనిలో అయినా సక్సెస్ అనేది సాధిస్తాము.
కరెక్ట్.
చాలా చక్కగా చెప్పారండి, ధన్యవాదాలు.
Thank you Lakshmi గారు.